అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ ఈ ఎల్లో జాంబీస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ మధ్య కామెంట్స్, వీళ్ళ మాటలు చాలా ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి ఈ ఎల్లో జాంబీస్ గురించి డెఫినెట్గా మాట్లాడుకోవాలి. ఈ ఎల్లో ఛానల్స్ చూసి చూసి ఈ వైరస్ని అక్కడ నుంచి వీళ్ళు ఏమంటారు, పునికి పుచ్చుకొని అనాలా, అంది పుచ్చుకొని అనాలా, లేకపోతే ఇంజెక్ట్ చేసుకున్నారు అనాలో నాకైతే తెలియదు. కానీ ఈ ఎల్లో మీడియాకు అలవాటు పడిపోయిన ఈ ఎల్లో జాంబీస్ వచ్చి కామెంట్స్ చేస్తున్నారు, ఇష్టానికి కామెంట్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఈ విధంగా అక్కడ వెళ్ళి వైరస్ అంటించుకొని వచ్చి ఆ వైరస్ని అమాయకమైన ప్రజలకు అంటించాలని చూడడమే తప్పు అసలు. ఎందుకునంటే మీరు అంతరిక్ష మేధావులు కావచ్చు, మీ ఫ్యామిలీస్ సంపన్న కుటుంబాలు కాబట్టి మిమ్మల్ని పాపం హయ్యర్ అఫీషియర్ దీంట్లో ఉన్నారు కాబట్టి పెద్ద పెద్ద స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మిమ్మల్ని చదివించిండను వచ్చు. అక్కడికి వెళ్ళి మీరు ఏ జ్ఞానాన్ని సంపాదించుకున్నారో మాకైతే తెలియదు. కానీ ఇండియాలో ఉండి మాకంటూ ఒక ఒక స్కూల్ మంచి స్కూల్లో చదివినాక మాకున్న పరిజ్ఞానం మేరకు మేము చెప్పగలుగుతున్నాం ఏది కరెక్టు ఏది తప్పు అని. ఈ ఎల్లో జాంబీస్ ఏం చేస్తున్నాయి అంటే ఇక అక్కడ నుంచి వైరస్ని అంటించుకురావడం, ఈ జాంబీస్ లాగా తయారు కావడం, ప్రజల్ని తప్పుదారి పట్టించడం. అదే తప్పుదారి అంటే మీరు చూసే ఉన్నారు కదా, సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, లేదని చెప్పలేదు. అంటే మొత్తం అంతా లోపాలు అనేసి కాదు, ప్రజలకు ఏదో ఏమంటారు ప్రజల్ని ఏదో మభ్యపెట్టేసేసి వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కునేసంత ఇదైతే కాదు, చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకుంటారు. ఈ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేయడం అనేసి అటు కొన్ని కొన్ని ఉన్నాయి చిన్న చిన్న తప్పిదాలు, అంతే తప్ప ప్రజలకు మోసం చేయాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ లేదు. ఇంకా ఈ అంతరిక్ష మేధావులు ఏం చేస్తారంటే ఈ యొక్క జాంబీస్, కొంతమంది అంటారు ఎందుకండి ఈ జాంబీస్ అనడము అని అంటే దానికి కూడా నేను ఒక క్లారిటీ ఇచ్చేస్తాను. ఒక ముఖ్యమంత్రిని, ప్రజలు ఎన్నుకోబడ్డ ఒక ముఖ్యమంత్రిని అధినాయకుడి దాకా కింద స్థాయి కార్యకర్త దగ్గర నుంచి కూడా సైకో అనేసేసి, శాడిస్ట్ అనేసేసి, తుక్లక్ అనేసేసి, ఆర్థిక నేర నేరస్తుడు అనేసి, ఆర్థిక నేరస్తుడు ఎలా అవుతుందో నాకైతే తెలియదు, ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టు చూసుకుంటుంది. మరి వీళ్ళెట్లా డిసైడ్ చేయగలుగుతున్నారో మనకు తెలియదు. అలా అనుకుంటే వీళ్ళ యొక్క అధినాయకుడు కూడా ఇప్పుడు వెళ్ళాడు, ఆర్థిక నే ఏమంటారు తప్పిదాలు చేసే జైలుకి వెళ్ళాడు. వెళ్ళి వచ్చిన తర్వాత ఈయన కూడా స్టే స్టేలు తెచ్చుకున్నాడు, బెయిల్ మీద బయట ఉన్నాడు. మరి ఈయన విషయంలో కనుక మనం మాట్లాడితే ఏంది కక్ష సాధింపు చర్య అంటారు. అది ఈ ఎల్లో జాంబీస్ అంతా ఇట్లే ఉంటారు. ఇంకా వచ్చి ఏమంటున్నారు, స్టేటు ఎక్స్పెండిచర్కిను క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి తేడా తెలియకుండా మాట్లాడుతున్నావా హాఫ్ నాలెడ్జ్తో అనేసి ఇంకొక పాపం అంతరిక్ష మీద వచ్చి చేశారు, కామెంట్ చేశారు. అంటే స్టేటు ఎక్స్పెండిచరు, క్యాపిటల్ ఎక్స్పెండిచరు అని అంటే స్టేట్ ఎక్స్పెండిచర్ గురించి నాకైతే చాలా అవగాహన ఉంది. ఏమి మామూలుగా ప్రతి స్టేటు ఏ విధంగా ఖర్చు పెడుతుందో అది మన ఆంధ్రప్రదేశ్ కూడా ఖర్చు పెడుతుంది. కరెక్టే. డెవలప్మెంట్స్ అని, ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలని, మళ్ళీ అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు చేయాల్సిన కొన్ని కొన్ని ఉంటాయి కదా సేవా కార్యక్రమాలు కానీ ఇట్లాంటివి చాలా ఉంటాయి డెవలప్మెంట్ కోసం కొంచెము ఇట్లాంటివి. నాకైతే స్టేట్ ఎక్స్పెండిచర్ గురించి ఒక అవగాహన ఉంది. మరి ఇంకొక ఆమె వచ్చి ఏమంటుందంటే పేటిఎం కుక్కలంట. సరే, ఈ నా పేటిఎంతో అయితే నేను ఆ పేటిఎం అనేది నాకైతే యాప్ట్ కాదు, కానీ కుక్క అనేది అయితే నాకు బాగా, నేనైతే ఆ మాటను స్వాగతిస్తాను. ఎందుకంటే యూనివర్సల్ వర్డ్ అనేది ఒకటి ఉంది కదా ఆల్రెడీ. ఇప్పుడు విశ్వాస జంతువు ఏది అంటే ఖచ్చితంగా కుక్కనే అంటారు. నాకు రాష్ట్రం పట్ల, దేశం పట్ల, దట్టు జగనన్న పట్ల నాకంటూ ఒక విశ్వాసం అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే జగనన్న ప్రజలు, పేద ప్రజలకు అండగా ఉంటారు. అండ్ విద్యార్థి విద్యార్థులకు, పేద విద్యార్థులకు అంటే విద్యకు వైద్య వైద్యం అనేది ఆయన బాగా డెవలప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా యాక్సెప్టెడ్. ఇక పేటిఎం విషయాలకు వస్తే మీరు పేటిఎం వాళ్ళు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మీ అంత సంపన్నులు లేరు అని చెప్పేసేసి కొన్ని నివేదికలే అఫీషియల్గా వెల్లడిస్తున్నాయి. దట్టు ఒక ఏమంటారంటే ఒక కుటుంబాన్ని రెండు రెండు లక్షలు కానీ రెండున్నర లక్షలు కానీ కొన కొనే కెపాసిటీ నీ పార్టీకి ఉంది. అదే ఒక ఎన్ఆర్ఐ వచ్చి ఆల్రెడీ చెప్పాడు, ఏ విధంగా చెప్పాడో అందరూ చూశారు కూడా. ఇంకా అటువంటి సంపన్నులు ఇటు మా పార్టీకి ఉండి మాకేమో ఉంటే వేసే స్థాయిలో కదా వైఎస్ఆర్సీపీ ఉండింటే కనుక డెఫినెట్గా ఈసారి ఈవీఎంలు కొనేసి ఇక మాదే రాజ్యం అని వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు why not one seventy five అని చెప్పేసి వారు వన్ సైడ్ అయ్యేది. అవన్నీ లేవు కాబట్టే ఎందుకు అనవసరంగా నోరు బారేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు స్టేట్ ఎక్స్పెండిచర్ వరకు ఓకే, నిన్నటిదాకా ఒక ఏదో పంచినారు, ఏంటి ఈ పెన్షన్స్ ఇచ్చారు, అండ్ గవర్నమెంట్ జీతాలు కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇచ్చారు, కాస్త పెండింగ్ ఉంది. సరే, దానికోసము ఏడు వేల కోట్లు తెచ్చారు. ఈ ఏడు వేల కోట్ల కోట్ల రూపాయలలో ఇంకా ప్రభుత్వం ద్వారా ఈ యొక్క పెన్షన్దారులకు ఏ ఏ మేరకు వాళ్ళకు పెన్షన్ చేరింది అనేసి అంటే చాలా వరకు కూడా లూప్ హోల్స్ ఉన్నాయి. అక్కడ కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఇంకా పోతే ప్రభుత్వ ఉద్యోగులకు కొంచెం పెండింగ్ ఉంది కాబట్టి ఎస్ చేయాలి, నెల అయినా గవర్నమెంట్ వచ్చి నెల అయినా చేయాలి, వారమైనా చేయాలి బాధ్యత తీసుకున్నాక. ఇప్పుడు మళ్ళీ ఈయన ఎక్కడ ఎందుకు వెళ్తున్నాడు ఈ ఢిల్లీకి అంటే ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించే, రాజధాని అభివృద్ధి గురించే. మీరు చూశారు అఫీషియల్గా నారాయణ గారే అనౌన్స్ చేశారు, లక్ష కోట్లు అవుతాయి, మూడు విడతలుగా మేము డెవలప్ చేయాలని నిర్ణయించుకున్నామని చెప్పి అఫీషియల్ అఫీషియల్గానే ఆయన వర్డ్ ఆ మాట అన్నారు. ఆయన ఆ మాట అన్న తర్వాత పయ్యావుల కేశవ్ గారు కూడా వెళ్ళి ప్రపోజల్ పెట్టొచ్చారు సెంట్రల్లో, మాకు ఇంత అమౌంట్ కావాలి, మేము క్యాపిటల్ డెవలప్ చేసుకోవాలి అని ఆయన ఒక ప్రపోజల్ పెట్టొచ్చారు. పెట్టొచ్చిన కొన్ని రోజులకి ఇప్పుడు ఈయన మళ్ళీ ఈరోజు ఈ యొక్క రాజధాని డెవలప్మెంట్ కోసం అప్పు కోసం మళ్ళీ పరిగెడుతున్నారు ఢిల్లీకి. ఇది వాస్తవం. ఇంకోటి ఏంటంటే ఈ స్టేట్ ఎక్స్పెండిచర్లో ఈ సూపర్ సిక్స్లు అండ్ ఈ యొక్క ఏమంటారు షణ్ముఖ వ్యూహాలు, ఆయనది సపరేట్ ఒక వ్యూహం ఉంది కదా, అంటే ఆయన ఎజెండా ఆయన సంక్షేమం అమలు చేయాల్సింది అది సపరేట్ ఒకటి ఉంది డిప్యూటీ సీఎం గారు. అండ్ ఇప్పుడు ఈయన సూపర్ సిక్స్లని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మూడు వేలు ఇస్తుంటే ఇప్పుడు ఈయన నాలుగు వేలు చేసి పింఛన్ ఇచ్చే విధానం కానీ ఇవన్నీ కూడా లోకల్ అంటే స్టేటు ఎక్స్పెండిచరే తలకు మించిన భారాలే. మరి ఇంత చేసినప్పుడు ఇది సోమాలియా అవుతుందా లేకపోతే శ్రీలంక అవుతుందో ప్రజలు డిసైడ్ చేయాలి ఇంకా రా రానున్న రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రజల్ని మభ్యపెట్టి మీరు ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ కావచ్చు, రాష్ట్రము ఏదో అప్పులమయమైపోయి ఏదో అయిపోయిందని ప్రజల్ని మభ్యపెట్టే విధానం కావచ్చు, ఇవన్నీ ప్రజలు చూసారు. దట్టు కొంతమంది ఖచ్చితంగా ఈ యొక్క సంక్షేమ పథకాలకు అట్రాక్ట్ అయ్యి ఓటు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు, లేదని ఎవరు అనరు. సర్వతోముఖాభివృద్ధి అనేసి ఆయన ఏదైతే మూడు ఏమంటారు ఇటు మూడు ప్రాంతాలు అభివృద్ధి బాటలు రావాలి అని చెప్పి ఆయన దృష్టిలో వైజాగ్లో ఏదైతే ఇప్పుడు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కట్టారో దానికి ఇన్ని లక్షలు ఖర్చు అయినాయి, బాత్రూమ్కి ఇన్ని లక్షలు ఖర్చు అయినాయి, ఇవి అవన్నీ చెప్తూ వస్తున్నారు కదా మీరు. అంటే ఐదు వందల కోట్లతో కట్టిన బిల్డింగ్ని ఆరు వందల కోట్లతో బిల్డింగ్లు కట్టినా అది ప్రజలకు ఆస్తిగానే ఇప్పుడు అది పరిగణిస్తారు ప్రభుత్వము. ఇంకా మీలాంటి జాంబీస్ ఇంకో విధంగా ప్రచారం చేశారు. ఇప్పుడు ఏదైతే ఇక్కడ అమరావతి క్యాపిటల్ అని చెప్పేసి ఇప్పుడు పరిగెత్తున్నారో ఈ లక్షల కోట్లు అంటే దాదాపుగా లక్ష కోట్లు కావాలి అంటున్నారు. మరి ఇది ఈ ఎక్స్పెండిచరు గురించి మేము మాట్లాడకూడదా? మీ సామాజిక వర్గం ఉన్న చోట మీ సార్ ఆ విధంగా ఆలో ఆలోచిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్వార్థం ఉంటే మీ నాయకుడికి ఉన్నంత విషాన్ని పాయిజన్ ఆయన గనక జగన్మోహన్ రెడ్డి గారు గనక నింపుకొని ఉంటే ఆయన స్వా ఆయన సామాజిక వర్గం ఉన్న కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, పులివెందుల కావచ్చు, ఇటువంటి ఏరియాలో టోటల్గా రాయలసీమలో ఎక్కడో దగ్గర ఆయన ఖచ్చితంగా ఏంటి రాజధాని అనేసి ప్రకటించేసింటాడు. కానీ సర్వతో ముఖ ముఖాభివృద్ధిని మూడు ప్రాంతాలు సమ సమంగా తీసుకురావాలనే ఆలోచన ఆయనకు ఏ విధంగా వచ్చిందంటారు? దీన్ని బట్టి ఆలోచిస్తే తెలుస్తుంది. ఎప్పుడు కూడా రాయలసీమ ఎప్పుడు కూడా వెనకబడిన ప్రాంతమే. వెనుకబడింది రాయలసీమను తీసుకుంటే కనుక నిజంగా అంత దరిద్రము. ఈ రాయలసీమలో పుట్టిన ఈ యొక్క ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నాడో చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమని అట పక్కన పెట్టేసేసి ఇంకా అమరావతిని పట్టాడు.
క్లియర్ సినారియో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటి అంటే ఈయన మీద చాలా మంది ఇన్వెస్ట్ చేశారు ఎన్ఆర్ఐలు. ఈయన గత సార్వత్రిక ఎన్నికల్లో ఈయన అసలు కూర్చోబెట్టిందే ఈ యొక్క డెవలప్మెంట్ చేయడానికి అమరావతి. ఈయన ఢిల్లీ వెళ్తున్నది రాష్ట్ర ఎక్స్పెండిచర్ కోసం కాదు, రాష్ట్రం కోసం అప్పు చేయడానికి కాదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం వెళ్తున్నాడు. కారణం ఏంటి అంటే వాళ్ళ సామాజిక వర్గం ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి. దాంట్లో ఎంత స్వార్థం ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతమంది బిగ్ షాట్స్, దిగ్గజాలు, పెద్ద పెద్ద సంపన్నులు అక్కడ, అంటే బాబుగారి భార్య దగ్గర నుంచి, బాబుగారి కోడల దగ్గర నుంచి, బాబుగారి కొడుకు దగ్గర నుంచి, బాబుగారి మనవడి దగ్గర నుంచి, సినీ దిగ్గజాల దగ్గర నుంచి, ఎన్ఆర్ఐల దగ్గర నుంచి, వీళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేల దగ్గర నుంచి అక్కడ భూములు కొనుగోలు చేశారు పెద్ద ఎత్తున. ఏదైతే చేసిన తర్వాత అమాంతము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, వీళ్ళ యొక్క ఏమంటారంటే రియల్ ఎస్టేట్కి అడ్డుపడుతున్నాడు అని చెప్పేసేసి, ఇంకా అది అమరావతి కాకపోతే మేము కొన్న భూములన్నీ ఇంకా ఇదే అయినట్టే అని చెప్పేసేసేసింది. ఈయన మీద ఇన్వెస్ట్ చేసి, చంద్రబాబు నాయుడు గారి మీద ఇన్వెస్ట్ చేసేది ఇక ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. కేవలం అమరావతిని డెవలప్ చేసుకోవడానికి మాత్రమే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసి అక్కడ కూర్చోబెట్టారు. ఇప్పుడు ఆయన చేయాల్సిన కర్తవ్యం ఏంటి? ఇప్పుడు వాళ్ళు అనుకున్నది చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు అనుగుణంగా ఈయన చేయాలి. కాబట్టి వాళ్ళ సామాజిక వర్గం కోసం మాత్రమే, వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే ఢిల్లీకి వెళ్తున్నారు. అప్పులు తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే ఉందో, వీళ్ళ ఎవరైతే భూములు కొన్నారో అక్కడ బేసిక్ స్ట్రక్చర్ అనేది రావాలి కదా. ఖచ్చితంగా అమరావతికి ఒక బేసిక్ స్ట్రక్చర్ అనేది తీసుకురాగలిగితేనే కదా రియల్ ఎస్టేట్ అంతా ఇప్పుడు డెవలప్ అవ్వడము. కాలువలని, ఈ యొక్క రోడ్లు అనేసి, లైట్లు అనేసి, ప్లానింగ్స్ అనేసి, వాళ్ళ ల్యాండ్ ల్యాండ్స్ కన్నిటికి ప్లానింగ్స్ అనేసి, ఇంకా రెండు మూడు బిల్డింగ్లు కడితేనే కదా ప్రజలకు ఖచ్చితంగా ఒక ఆలోచన వస్తుంది, అయ్యో అమరావతి డెవలప్ అయిపో అయిపోతుంది, బాబు గారు చేసేస్తున్నారు అని. లేదు, ఒక ప్లాన్ వేసేసి ఒక స్ట్రక్చర్ వేసి వాళ్ళకి ఇచ్చేసేసి అక్కడి నుంచి వచ్చేస్తే ప్రజలకు అర్థమైపోతుంది కదా. అట్లా అర్థం కాకుండా వాళ్ళ సామాజిక వర్గానికి మాత్రమే ఆయన ఏ విధంగా ఒక బేసిక్ స్ట్రక్చర్ తీసుకురావడానికి, అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ పెంచడానికి, ఇప్పుడున్న సంపదతోని ఈ విధంగా దేశాన్ని రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తున్నారు. రేపొద్దున అమరావతి భూములు డెవలప్ అయ్యాయంటే ఇంకా వీళ్ళ సామాజిక వర్గము అంటే అందరిది అనను కానీ కులగజ్జితో కొట్టుకుంటారు కదా, ఈ సా ఇటువంటి మనుషులు ఎక్కువ ఉన్నారు కదా. ఇక్కడ అందరినీ మాట్లాడకూడదు, చాలా మంచోళ్ళు ఉన్నారు వాళ్ళ యొక్క సామాజిక వర్గం వర్గంలో కూడా. అండ్ ఈ కులగజ్జి కంపుతో కొట్టుకుంటున్న ఈ యొక్క రామోజీరావు లాంటి వాళ్ళు, అశ్విని దత్ లాంటి వాళ్ళు, అలాగే ఎంఎం కీరవాణి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు కదా కులగజ్జి మేధావులు. వీళ్ళు ఎంత సంపన్నులో, ఏ విధంగా వీళ్ళు డెవలప్ అవుతున్నారో, వీళ్ళకి ఎంత ఇన్వెస్ట్మెంట్ ఎవరు వీళ్ళ వెనకాల ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ వీళ్ళ యొక్క ఛానల్కు అందరికీ తెలుసు. ఇప్పుడు చూడండి, ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయినప్పటికి కూడా యూట్యూబ్లో చాలా ఛానల్స్ కొనేస్తున్నారు, ఇప్పటికీ కొంటూనే ఉన్నారు వాళ్ళ యొక్క వర్గానికి సంబంధించిన వాళ్ళు, వ్యతిరేకత ఇంకా పెంచడానికి. ఇటువంటి సంపన్నులు ఇంత తయారవుతున్నారు అంటే రేపు అక్కడ రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతే ఇంకా ఏ విధంగా ఒక ఎస్టీని కానీ, ఒక బీసీని కానీ, ఒక మైనార్టీని కానీ ఎవరిని బతకనిస్తారు వీళ్ళు? మీరు చూసారు ఆల్రెడీ ఒకసారి తెలంగాణలో చూసే ఉన్నారు కదా, ఏదైతే హైటెక్ సిటీ నేనే డెవలప్ చేశాను అని చెప్పేసేసి ఆ బంజారా హిల్స్ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, ఈ సరౌండింగ్స్ తీసుకుంటే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు హయ్యర్ అఫీషియల్స్ తప్ప ఆ ఏరియాలో ఒక సామాన్యుడు కూడా ఈరోజు అక్కడ బతుకుద్దరు కొనసాగిస్తున్నాడా అంటే లేదు. రేపొద్దున అమరావతి పని అమరావతి కూడా ఇదే తీరున చేసి పెడతాడు. అక్కడ ఒక పేదవాడిని కూడా బతకడానికి ఆస్కారం లేదు, ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన మనుషులు కూడా బతకడానికి అక్కడ ఆస్కారం లేదు. ఇవన్నీ తెలిసిండేటియే కదా. ఈ రిజల్ట్ అంతా తెలియకపోతే మీరు వాగాలి, ఇష్టం వచ్చినట్టు రావడము, ఇక్కడికి వచ్చి కామెంట్ చేస్తే ఇంకా ఎవరైనా భయపడిపోయేస్తారా? భయపడిపోరు కదా. ఇప్పుడు అదే నేను అంటున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న రాజధానిలో ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు పెట్టాడని చెప్పేసి తెగ ప్రచారం చేసిన మీరు ఈరోజు లక్ష కోట్లు పెట్టేసేసి అక్కడ అమరావతి కట్టి మరి ఎవరిని ఉద్ధరిస్తున్నారో ఏందో మన మాకైతే తెలియదు, కానీ ప్రజలనెత్తిన ఎంతటి భారాన్ని వేస్తున్నారు ఈ యొక్క అమరావతి క్యాపిటల్ అనేసి. అక్కడ ఏ విధంగా ఆర్థిక వనరులు సృష్టిస్తారనేది కూడా ఒక పాయింట్. ఈయన ఆర్థిక వనరులు సృష్టిస్తున్నది పేదవాడికి కాదు, మధ్యతరగతికి కుటుంబానికి కాదు, దట్టు ఆంధ్ర రాష్ట్రానికి కాదు. నేను ఆర్థిక వనరులు సృష్టించేస్తాను అని అంటున్నాడే గాని ఆర్థిక వనరులు ఎవరికి సృష్టిస్తాడో అని ఆయన మాటల్లోని అంతరార్థం మీకు అర్థం కాలేదా? ఇంకా ఆయన ఆర్థిక వనరులు సృష్టించి ఇచ్చేది అమరావతిలోని దిగ్గజాలు ఎవరైతే సంపన్నులు ఉన్నారో వాళ్ళు ఈయన మీద ఏదైతే ఇన్వెస్ట్ చేశారో, ఇప్పుడు ఎన్నికలు గెలవడానికి, ఈ యొక్క ముఖ్యమంత్రి అవ్వడానికి ఆ యొక్క దిగ్గజాల భూములు అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ వాళ్ళ ల్యాండ్స్కి ఏదైతే బేసిక్ స్ట్రక్చర్ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఇచ్చేశాక వాళ్ళు ఆర్థిక వనరులు ఈయన ద్వారా వాళ్ళు సృష్టించుకుంటారు. ఈయన సృష్టించి ఇస్తే ఇంకా అక్కడి నుంచి వాళ్ళు సృష్టించుకోవడం మొదలు పెడతారనమాట రియల్ ఎస్టేట్ తరపున. ఆర్థిక వనరులు సృష్టించేది పేదవాడి కోసం అనుకుంటున్నారా? అస్సలు కాదు. నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా కజలీలు, నా అన్నదమ్ముళ్ళు, నా అవ్వ తాతలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఇక్కడ.
చంద్రబాబు నాయుడు గారు అనమాట. కాబట్టి బానిసలను చేస్తాడంతే. ఆ యొక్క అమరావతిని డెవలప్ చేసేసి ఈ యొక్క సంపన్నులు ఉన్నారు కదా దిగ్గజాలు, వాళ్ళ కింద ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బానిసలు చేసేసి ఇప్పుడు ఏదైతే లక్ష కోట్లు అప్పు చేశారో ఈ లక్ష కోట్లు వీళ్ళిచ్చిన సంక్షేమ పథకాలు ఇంకా వీళ్ళు దాంట్లో ఎంత స్వాహా చేస్తారో మనకైతే తెలియదు. కానీ ఇంకా షణ్ముఖ వ్యూహాల కింద అదొక సపరేటు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మొత్తం భారం అంతా సామాన్యుడి మీద పడుతుంది అనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటివి జరగకూడదు అని చెప్పేసేసి ఆయన చాలా వరకు చాలా పకడ్బందీగా ఆయన అనుకున్నంత ఎంత చేయగలడో అంత చేసి మెప్పించారు, ఒప్పించారు. కానీ ఇటువంటి ఏమంటారు విధ్వంసకారుల చేతిలో ఆయన ఓడిపోయారు. ప్రజల చేతిలో అంటే తప్పు, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఇంకా ఆయనకు ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జనాలకు అర్థం కావాలి. ఇవి తీసుకో మేము ఇవన్నీ ప్రజల ముందుకు తీసుకుపోయే క్రమంలో వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూసినాక నవ్వు వస్తుంది. డెఫినెట్గా నిజాలు ప్రజల దగ్గరికి తీసుకుపోతామండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలి తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. Thanks అండి. Thanks a lot.